ఈరోజు మనం భగవద్గీతలోకి కాస్త లోతుగా వెళ్దాం. ఒక ప్రత్యేకమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాం. రెండవ అధ్యాయం యాభై రెండవ శ్లోకం.
ఆ మంచి శ్లోకం. మన దగ్గరున్న సమాచారమంతా ఈ ఒక్క శ్లోకం మీదే దృష్టి పెడుతుంది కదా. ముఖ్యంగా ఆ బుద్ధి మోహాన్ని దాటినప్పుడు ఏమవుతుందో అది చెబుతుంది.
అవును, సరిగ్గా అదే. శ్లోకం ఒకసారి చూద్దాం. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. Fifty two. ఇక్కడ ఈ ఆ, నిర్వేదం అనే పదం మ్, చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది.
నిజమే.
అసలు ఏంటిది నిర్వేదమంటే? ఎలా వస్తుంది ఈ స్థితి? దీన్ని కాస్త విడమరిచి చూద్దామా?
తప్పకుండా. చూడండి, ఈ శ్లోకం కొన్ని కీలకమైన పదాలను మనకు పరిచయం చేస్తుంది. మనకున్న సమాచారం ప్రకారం చూస్తే, ఒకటి బుద్ధి, అంటే మన గ్రహణశక్తి, విచక్షణ, మన తెలివి అనుకోవచ్చు.
సరే.
రెండోది మోహం, దీన్ని భ్రమ అనొచ్చు, అంటే నిజం కానిది.
శ్లోకంలో మోహకలిలం అని వాడారు.
మోహకలిలం అంటే భ్రమ అనే దట్టమైన అడవిలాంటిది, లేదా ఒక బురదలాంటిదనమాట, చిక్కుకుపోయేది.
అంటే? ఓ, అర్థమైంది. అంటే అందులోంచి బయటపడటం కష్టమన్నట్టు.
అవును. ఇక మూడోది నిర్వేదం. ఇది చాలా ముఖ్యం.
ఆ.
ఈ నిర్వేదమనేది ఆ బుద్ధి, ఆ మోహం అనే అడవిని దాటినప్పుడు కలిగే ఒక మానసిక స్థితి.
దాటిన తర్వాత వచ్చే స్థిత.
అవును. అంటే అప్పటికే విన్న విషయాలు, దాన్ని శృతస్య అన్నారు. ఇంక వినబోయే విషయాలు శ్రోతవ్యస్య. వీటన్నిటి పట్ల ఒక రకమైన మ్మ్, నిర్లిప్తత రావడం.
నిర్లిప్తత అంటే ఉదాసీనత లాంటిదా? వైరాగ్యమంటారే అలాంటిదా?
ఆ దాదాపు అలాంటిదే, వైరాగ్యమని కూడా చెప్పొచ్చు. ఒక విధమైన డిటాచ్మెంట్ అన్నమాట.
అంటే మొత్తం మీద శ్లోకం ఏం చెప్తోంది? మన బుద్ధి ఆ భ్రమల అడవిని దాటేస్తే
దాటేస్తే అప్పుడు మనం ఇదివరకు విన్నవాటిమీద, భవిష్యత్లో వినబోయే లౌకిక విషయాల మీద ఆసక్తి, అనుబంధం తగ్గిపోతాయి. ఆ స్థితిని నిర్వేదమంటున్నాం.
ఒక్క నిమిషం. అంటే ఆ స్థితికి వెళ్ళాక ఇక కొత్త విషయాలు నేర్చుకోవడం, జ్ఞానం సంపాదించడం మీద కూడా ఆసక్తి పోతుందా? మరి జ్ఞానం ఎలా వస్తుంది?
ఆసక్తి పూర్తిగా పోతుందని కాదు. మనకున్న వివరణలు ఏం చెప్తున్నాయంటే, సాంప్రదాయకంగా మనం చెవులతో విని నేర్చుకుంటాం కదా, శ్రవణం.
అవును.
ఆ పద్ధతికి మనమిచ్చే ప్రాముఖ్యత తగ్గుతుంది. విన్నవాటి వల్ల, వినబోయే వాటి వల్ల కలిగే ఉత్సాహం, ఆకర్షణ, వాటిమీద ఉండే ఆ పట్టు, అది తగ్గుతుంది.
అంటే వాటి ప్రభావం తగ్గుతుందన్నమాట.
సరిగ్గా. ఈ నిర్లిప్త వైఖరి, ఈ డిటాచ్మెంట్ ఏర్పడటమే అసలైన జ్ఞానం. అంటే బహుశా ఆత్మజ్ఞానం వైపు వెళ్లడానికి మార్గం సుగమం చేస్తోంది అని కూడా కొన్ని వ్యాఖ్యానాలు చెప్తున్నాయి.
ఓ, ఇక్కడే అసలు పాయింట్ ఉంది.
బుద్ధి మోహాన్ని దాటితే నిర్వేదం వస్తుందని శ్లోకం చెప్తోంది. బావుంది.
అవును.
కాని ఆ బుద్ధి ఈ మోహమనే దట్టమైన అడవిని ఎలా దాటాలి? ఆ దారేది? ఆ పద్ధతేంటి? దీని గురించి శ్లోకం ఏం చెప్పటం లేదని మన దగ్గరున్న సమాచారం అంటోంది.
నిజమే, ఇది చాలా చాలా ముఖ్యమైన గమనిక. ఈ శ్లోకం చూడండి, మోహాన్ని దాటికే వచ్చే ఫలితాన్ని, అంటే నిర్వేదాన్ని వివరిస్తోంది.
అవును, ఫలితం గురించి మాత్రమే చెప్తోంది.
అంతే తప్ప ఆ మోహాన్ని దాటే ప్రక్రియ ఏంటి, ఆ పద్ధతి ఏంటి అన్నది మాత్రం చెప్పట్లేదు. ఇది గమ్యాన్ని చూపిస్తోంది, కాని అక్కడికి ఎలా వెళ్లాలో చెప్పట్లేదు.
అంటే మోహాన్ని దాటడం ముఖ్యం అని మాత్రం సూచిస్తోంది.
ఖచ్చితంగా అదే ప్రధాన లక్ష్యమని తెలుస్తోంది.
అలాగైతే మొత్తం మీద మనం చూస్తే భగవద్గీత రెండు పాయింట్ యాభై రెండవ శ్లోకం ఏం చేస్తోందంటే, బుద్ధి ఆ భ్రమ అనే పొరలను చీల్చుకుని వెళ్ళినప్పుడు కలిగే ఒక ఉన్నత స్థితిని, అంటే నిర్వేదాన్ని మనకు పరిచయం చేస్తోంది.
అవును.
ఇది మనం వినేవి, వినబోయేవి అనే బయటి విషయాల పట్ల ఆ, ఒక రకమైన నిర్లిప్తతకు దారితీసి బహుశా మన లోపలి జ్ఞానానికి దారితీస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు.
అవును, సరిగ్గా చెప్పారు. ఈ నిర్లిప్తత అంటే జ్ఞానం మీద విరక్తి కాదు, లేదా అదేదో నిస్సహాయ స్థితి కాదు.
కాదా? మరేంటి?
బహుశా ఇది వేరే రకమైన, మరింత లోటైన అవగాహనను పొందటానికి అవసరమైన ఒక మెట్టులాంటిది కావచ్చు. బయటి ప్రపంచం ఆకర్షణల నుండి, భిన్న మాటల ప్రభావం నుండి మనస్సుని వెనక్కి తిప్పి మన అంతరంగం వైపు, ఆత్మజ్ఞానం వైపు దృష్టి సారించటానికి ఇది ఒక మొదటి అడుగు కావచ్చు.
హ్మ్, బాగా చెప్పారు. అంటే ఈ విశ్లేషణ మనల్ని ఒక ఆలోచనతో వదిలేస్తుంది. శ్లోకం గమ్యం చెప్పింది, నిర్వేదం.
అవును.
కాని ఆ భ్రమ అనే దట్టమైన అడవి గుండా ప్రయాణం ఎలాగో చెప్పలేదు. మరి ఆ ప్రయాణం ఎలా ఉండొచ్చు? ఆ మోహకలిలం నుండి బుద్ధిని బయటకు తీసుకురావటానికి ఏ సాధనాలు పనికొస్తాయి? ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం కదా.
నిజమే. ఆ మార్గం గురించే బహుశా గీతలోని ఇతర శ్లోకాలు లేదా ఇతర సాధన మార్గాలు వివరిస్తాయేమో. అది మరోసారి చర్చించుకోవాల్సిన విషయం.